పల్నాడు జిల్లా కలెక్టరేట్ లో కలెక్టర్ శ్రీకేష్ బి లట్కర్, ఎస్పీ మల్లికా గార్గ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు.
నుంచి పెట్టడం జరిగింది. This is the last one in the series of press meets. As per the schedule also మనకి సిఇఓ ఆఫీస్ నుంచి ప్రెస్ మీట్స్ ఎప్పుడు ఎప్పుడు పెట్టుకోవాలి, గతంలో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఒకటి, తర్వాత విత్డ్రావల్ అయినప్పుడు ఒకటి, పోలింగ్ కొన్ని రోజుల ముందు ఒకటి. So in those series this is the last one when the end of process is declared. Yesterday evening 6th of June end of election process అని సిఇఓ ఆఫీస్ నుంచి, ఎలక్షన్ కమిషన్ నుంచి కూడా ఆర్డర్స్ వచ్చాయి. Plus model code of conduct కూడా నిన్నటి నుంచి ముగిసింది. So there is no model code of conduct as far as elections 2024 is concerned. ఇప్పుడు మన జిల్లాలో చూస్తే ఓవరాల్గా జస్ట్ స్టాటిస్టికల్ డేటా కొంత మీతోటి షేర్ చేస్తాను. మీ అందరి దగ్గర ఆల్రెడీ ఉండి ఉంటుంది, బట్ జస్ట్ అథారిటీ అధికారికంగా నేను ఇది చెప్పబోతున్నాను. మన జిల్లా total number of electors 17,36,162. So దాంట్లో 86.5% టోటల్ ఓటింగ్ మన జిల్లాలో జరిగింది. ఆల్మోస్ట్ 15 lakh voters మన జిల్లాలో ఓటింగ్ చేయడం జరిగింది. ఈ టోటల్ పోలింగ్ టైంలో చూస్తే ఒక 13,739 officials, presiding officers 2,230, assistant presiding officers, other polling officers, micro observers అంత కలిపి 13,739 మంది ఆ రోజు పోలింగ్ డ్యూటీలో ఉన్నారు. ఈవీఎంస్ మన జిల్లాలో ballot units 2183, control units 1941, VVPATs 1956 వాడడం జరిగింది. ఇప్పుడు ఈ అంతా అయిన తర్వాత క్యాండిడేట్స్ మన దగ్గర గెలిచిన క్యాండిడేట్స్ డీటెయిల్స్ మీ దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. ఎవరికి ఎంత మార్జిన్ వచ్చింది ఆ డీటెయిల్స్ కూడా మీకు ఇచ్చి ఉన్నాము, గతంలో కూడా ఇచ్చి ఉన్నాం, కావాలంటే ఇప్పుడు కూడా ఇస్తాము. ముఖ్యంగా కౌంటింగ్ రోజు చూస్తే మన టోటల్ 2136 కౌంటింగ్ స్టాఫ్కి వాడుకున్నాము. 2136 మందికి కౌంటింగ్ డ్యూటీలో పెట్టుకోవడం జరిగింది. ఈ పోలింగ్ డే కానీ తర్వాత కౌంటింగ్ డే కానీ అన్ని కలిపి కేసెస్ చాలా వరకు పోల్ రిలేటెడ్ కేసెస్ కూడా బుక్ చేయడం జరిగింది. Pre poll day cases 33, poll day cases 106 and post poll day cases 22. ఈ అన్ని కూడా కేసెస్ మన జిల్లాలో పెట్టుకోవడం జరిగింది. పోస్ట్ పోల్ తర్వాత 28 డేస్ వరకు మనము 144 సెక్షన్ కూడా అమల్లో పెట్టడం జరిగింది. దాంట్లో ఫ్రమ్ 10th మే నుంచి 6th June నిన్నటి వరకు కూడా 144 was there in the district. And even now also from yesterday shops opening కానీ మనం పర్మిషన్ ఇచ్చేసాము. ఎస్టర్డే నుంచి షాప్స్ అన్ని ఓపెన్ అవుతున్నాయి. ఈ రోజు కూడా అన్ని షాప్స్ ఓపెన్ ఉన్నాయి. సో దాని మీద ఏమి కూడా రెస్ట్రిక్షన్స్ ఇప్పటి నుంచి లేవు. బట్ గోయింగ్ ఫార్వర్డ్ ఇంకా కూడా కొన్ని విలేజెస్ లో నిన్న కానీ మొన్న కానీ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయని మా దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి వస్తున్నాయి.
Not a single incident. It went off totally peacefully. మన ఊర్లో కొన్ని చిన్న చిన్నవి జరిగినాయి.
ఇప్పుడు కౌంటింగ్ తర్వాత కూడా next yesterday, day before yesterday కూడా జరిగినాయి అట్లాంటి ఇన్సిడెంట్స్. ఇట్లాంటి ఇన్సిడెంట్స్లో మనం ఇప్పుడు వరకు పల్నాడు డిస్ట్రిక్ట్లో 46 కేసెస్ కట్టడం జరిగింది. అండ్ దీనిలో ఆల్రెడీ 140 పర్సన్స్కి అరెస్ట్ కూడా లాస్ట్ 2 డేస్లో చేయడం జరిగింది. సో ఇప్పుడు మనం ఏం ట్రెండ్స్ చూస్తున్నాము, కొంతమంది పర్సన్స్ ఎక్కడ ఏదో చిన్న గ్యాదరింగ్ చేస్తే ఆపోజిట్ సైడ్ గ్రూప్ వాళ్ళకి క్వశ్చన్ చేస్తూ అట్లా బోత్ సైడ్ గొడవ పడటం, రాళ్ళు విసిరేయడం, అట్లాంటి ఒక టైప్ ఆఫ్ కేసెస్ ఇప్పుడు జరుగుతున్నాయి. సెకండ్లీ, కొంతమంది కొన్ని గవర్నమెంట్ బిల్డింగ్స్ దగ్గర అక్కడ శిలాఫలకం బ్రేక్ చేయడం అట్లాంటి కేసెస్ జరుగుతున్నాయి. కొన్ని వెరీ రేర్ కేసెస్లో బిల్డింగ్ లోపల వెళ్ళి అక్కడ అటాక్ చేయడం జరుగుతుంది అట్లాంటి. దాని తర్వాత ఇప్పుడు కొంతమంది కొన్ని స్టాచ్యూస్ ఆఫ్ సమ్ పర్సనాలిటీస్కి కూడా టార్గెట్ చేయడం జరుగుతుంది అక్కడ. ఇట్లాంటివి కూడా మనకి మన దృష్టికి వస్తున్నాయి. సో పోలీస్ డిపార్ట్మెంట్ దీని గురించి చాలా సీరియస్ ఉంది. మన అందరికీ తెలుసు that Palnadu because poll day, poll అప్పుడు ఇక్కడ లా అండ్ ఆర్డర్ చాలా డిస్టర్బ్ అయింది. దట్ ఇన్ని డేస్ ఇక్కడ 144 కూడా అమల్లో ఉంది. సో మన పల్నాడు డిస్ట్రిక్ట్లో మనం any type of law and order issue రాకుండా చూడటం మన మెయిన్ ఆబ్జెక్టివ్ ఉంది. అండ్ ఎనీ స్మాల్ ఇష్యూ కూడా చాలా సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. మేబీ ఇన్ అదర్ ప్లేసెస్ అట్లాంటి సీరియస్నెస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ మన పల్నాడు డిస్ట్రిక్ట్లో each and every small incident కూడా it is being taken on record. మనం ఆన్ రికార్డ్ తీసుకొని కేసెస్ కడుతున్నాము. ఎక్కడ అయినా అది ఇగ్నోర్ చేయడానికి వీలు ఉండదు. సో నా రిక్వెస్ట్ ఉంది all public and public representative నుంచి, ఇట్లాంటి ఇన్సిడెంట్స్లో మనం ఎంకరేజ్ చేయకూడదు, మనం పార్టిసిపేట్ చేయకూడదు. Because ఖచ్చితంగా 100% ఆల్ ఇన్సిడెంట్స్లో కేసెస్ నమోదు చేయడం జరుగుతుంది. అండ్ ఆల్ పర్సన్స్కి ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద లీగల్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అట్లాంటివి ఉంటే ఓన్లీ ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారు వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంటుంది. Because వాళ్ళు కేసులో ఇన్వాల్వ్ అవుతారు. కేసులో ఇన్వాల్వ్ అయిన తర్వాత వాళ్ళు then lawyer పెట్టుకోవాలి, కోర్ట్ అటెండ్ చేయాలి, అన్నెసెసరీ లైఫ్లో ఇష్యూస్ వస్తాయి.